ప్రముఖ సూపర్ స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ గత పదిహేను ఏళ్ళుగా, అంటే దాదాపుగా తన కాలేజ్ రోజుల నుంచి ప్రేమిస్తున్న తన చిన్ననాటి స్నేహితుడిని ఈరోజు పెళ్లి పెళ్లి చేసుకుంది. అయితే వీరిద్దరి వివాహం గోవాలో చాలా ఘనంగా జరిగింది. ఇక గోవాలో ఆ, చాలా తక్కువ మంది సన్నిహితులు, చాలా చ- తక్కువ మంది సెలబ్రిటీస్ మాత్రమే ఈ పెళ్లికి హాజరయ్యారు. ఈ దీపావళికి తను తన కాబోయే హస్బెండ్ గురించి కొద్దిగా హింట్ ఇస్తూ పదిహేనేళ్ల మన ఆ, స్నేహ బంధం, మన ప్రేమ బంధం ఇప్పుడు పెళ్లి బంధంగా మారిపోతుంది అని చెప్పేసి ఓపెన్ అప్ అయింది. ఇక తాజాగా ఈ రోజు పెళ్లి జరగ్గా అంతకు మునుపే తిరుమల శ్రీవారిని దర్శించుకుని తన వైవాహిక జీవితం బాగుండాలి అని చెప్పేసి అక్కడ స్వామివారిని దర్శించుకుని రిటర్న్ వస్తున్న సమయంలోనే తను మీడియాకి, కొంతమంది ప్రెస్ వాళ్ళకి కొంత ఇంటర్వ్యూ అయితే ఇచ్చింది. తన కాబోయే భర్త కంప్లీట్ దుబాయ్లో బిజినెస్ మ్యాన్ అని, ఎన్నో బిజినెస్లు అలాగే దానికి సంబంధించిన ఎన్నో రకాల ఆ షేర్స్ వాటిలు కూడా ఉన్నాయని, ఇంకా దుబాయ్లోనే కాకుండా ఇండియాలో కూడా ఆంటోనీకి చాలా బిజినెస్లు ఉన్నాయని, అయితే వీళ్ళిద్దరూ కలిసి చదువుకోవడం వల్ల, వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అవ్వటం వల్ల తెలియకుండానే వీళ్ళ మధ్య ఆ స్నేహం ఏర్పడిందని, ఆ స్నేహం కాస్త ప్రేమ పెళ్లికి దారితీసిందని క్లుప్తంగా చెప్పుకొచ్చింది. అయితే ఇక కీర్తి సురేష్ పెళ్లి చేసుకున్న ఇతను మాత్రం చాలా పెద్ద కోటీశ్వరుడని, ఇతని బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదని అర్థమవుతుంది. అంతేకాకుండా వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా బిజినెస్ వ్యాపకంలోనే ఉన్నారని కూడా అర్థమవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.